పోరకుడియా అదరగొట్టేశా గురు.
నీకింత బలం ఉందని ఎప్పుడూ అనుకోలేదు.
ఈ బలం నాది మాత్రమే కాదు, మంజరిది కూడా.
మరెవరిది?
నాదా?
అవును, నీ అందమైన చూపుతో నా బలం 100 రెట్లు పెరిగింది. దాంతోనే వాణ్ణి.
అవునవును, నాకు రత్నాల వల్లనే ఇంత బలం వచ్చేసింది.
మాకు మహారాణి దర్శనం కావాలిరా.
అదేం వీలేదు, వెళ్ళండి అవతలకి.
నోరు మొయ్యరా కొంక, నీ రంకెలకు జంకి పారిపోవడానికి ఈ పెద్దమ్మలు దద్దమ్మలు కారురా.
కాకపోతే దొరసావులా మీ జోలి చూస్తుంటేనే తెలుస్తుంది అడుక్కునే వాళ్ళని.
ఒరేయ్, మేం బిచ్చగత్తెలం కావరా పిచ్చి కన్నా, మాయాజాల మంత్రగత్తెలం చూడరా మా తడాక. జయ హో మహారాణి జయ హో.
ఎవరమ్మా మీరు?
పేరు మోసిన మంత్రగత్తెలం, తిమ్మిని బొమ్మిని చేస్తా, బొమ్మిని తిమ్మిని చేస్తా.
మా భటుడు చెప్పగా విన్నాము.
అయితే ఈ చిలకల కొలికిని చిలకలు చేస్తాం చూడండి.
అవలు, ముందు ఈ చిలక్కి అసలు రూపం ఇవ్వండి. అలాగే భటుల్ని కూడా.
శభాష్, మీ మంత్రశక్తి మెచ్చతగ్గది.
మాది మలయాళ దేశం.
దేశ దేశాలు తిరుగుతూ మీ దేశానికి వచ్చా.
కొంతకాలం పాటు మీ దేశంలో ఉండిపోవాలని నిశ్చయించుకున్నాం. మేము మనుషుల్ని రకరకాల జంతువులుగా మార్చి తినడమే మా ఆచారం.
అయినా నీవు మహారాణి వన్న గౌరవ భావంతో నీ అనుమతి కోసం వచ్చా.
ప్రతిరోజు మీరు లెక్కలేని జనాన్ని జంతువులుగా మార్చి తింటుంటే ప్రజల్లో ప్రాణభీతి కలుగుతుంది. మా రాజ్యపాలనానికి కళంకం వస్తుంది.
ఆ భయం నీకక్కరలేదు. మేము ప్రతిరోజు ఒక్కొక్కరినే తింటాం. అది రహస్యంగానే తింటాం. ఏమంటావ్?
కాదని వాళ్లకు ఆగ్రహం కలిగించడం కన్నా అందుకు అనుమతి ఇవ్వడం అన్ని విధాలా శ్రేయస్కరం మహారాణి.
చూడండి అవలు, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
ఊరికి ఉత్తరాన అరణ్యంలో పాడుపడ్డ మండపంలో విడిది చేసి ఉంటా.
మా వలన మీకెప్పుడు ఏ సహాయము కావలసి వచ్చినా కబురు చేయుడు, వచ్చి చేసి పోదుమా.
మంచిది.
ఇక మేము పోయి వత్తము.
అమ్మా, పోలీసులు బల్లి చచ్చిపడిందే. బల్లికి విలువ విషయమేనే తల్లి. ఆ భగవంతుడి సేవలు మన రెండు ప్రాణాలు దక్కినాయమ్మా. భోంచేసి నిద్రపోతున్నా బాధ ఎలాగున్నారు చూద్దాం తల్లి. అమ్మో అమ్మ తల్లి. అమ్మా, ఇద్దరికి ఊపిరి అయిపోయిందమ్మా. నాడు కూడా అయిపోయింది తల్లి.
ముగ్గురు ఒక్కసారి గుట్టుకుమన్నారే.
ఈ గుడ్డుకు మళ్ళా సంగతి గ్రామాధికారికి తెలిస్తే మనం కాపా గుడ్డుకు మందావే తల్లి.
ఇప్పుడు
మూడో కంటికి తెలియకుండా ఈ శవాల మూటలు బయట పారేయించాలి. ఎలా? తెలివంటే నేనే. చచ్చిన వాళ్ళు ఎలాగో చచ్చారు, దగ్గర నా ధనం దోసుకుందారా అదే. అమ్మ చచ్చినోడా, నాకంతా పిసిని కొట్టోళ్ళలాగున్నావట్రా నువ్వు. ఎలా వివ్వత వస్తాను. అమ్మ చచ్చినోడు, డబ్బు అంటే చచ్చినా నీకు ఎంత ఆశరే. అదే తల్లి. అమ్మ చచ్చినోడు ఎంత బాగున్నావురా? అమ్మ చచ్చినోడు మంచిగా తల్లి నలుగురు వస్తారా?
గోవిందా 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 గోవిందా. అయ్యా నామాలస్వామి, డబ్బులు వేసి నిద్రపోవయ్యా.
చచ్చిపోయినట్టున్నాడే.
ఎవరది?
నాకేం తెలుసత్తా, నేను వచ్చి చూసేసరికి చచ్చిపోయి ఉన్నాడు.
చచ్చిపోయాడా? ఏరా, డబ్బు కోసం నువ్వు వాడిని చంపి నా పంచలో ఉంచి ఏమీ తెలియని నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు.
ఇది అన్యాయమే.
అన్యాయమేనే. డబ్బు కోసం మనిషి నిండు ప్రాణాలు తీయడం అన్యాయం కాక న్యాయం అవుతుందా
అత్త అత్త, ఈ చెంబు సాక్షిగా నేను నిరపరాధిని
అని నమ్మడానికి నేనే పిచ్చిదాన్ని కాదురా. ఇప్పుడే నలుగురిని పిలిపించి నీ ఎంత తెలుస్తాను. కొత్త వాళ్ళని పిలిపించి నీకు ఉరి శిక్ష వేస్తాను. ఉరి శిక్ష వద్దు అయితే బుద్ధిగా విను.
వద్దత్త, వద్దు.
ఈ శవాన్ని తీసుకెళ్లి మూడో కంటికి తెలియకుండా ఏ పాడుబావులోనో వల్లకాట్లోనో పారేసిరా.
నేనా?
ఈ శవాన్ని పారేయకపోతే అన్యాయంగా కొత్త వాళ్ళ చేతులు నువ్వు శవంగా మారుతావు.
అంత మాటలు గ్రంథాలు. నీ కంఠంలో తాళి కట్టే వరకు నా కంఠంలో ప్రాణం పోకూడదు. నీకోసం ఈ శవమే కాదు, మీ అమ్మ కన్నా లావుగా ఉన్న 100 శవాలైనా సరే మోసేస్తాను.
అయితే మొయ్యరా, నడవే, నడు లోపలికి నడు.
అయ్యా నా నువ్వెక్కడ దాపించావయ్యా బాబు? జై హనుమాన్. బాగా తిని చచ్చావంటే ఎంత బరువుగా ఉన్నావు. అబ్బా నామాల స్వామి, నువ్వెవరవో ఏమో, నిన్ను నా చేతుల మీదుగా పారేయాల్సి వచ్చింది. ఇది ఏ జన్మలోని రుణానుబంధమో. శవాన్ని తీసుకెళ్లి బావిలో పడేశాక మళ్ళీ ఇక్కడికి ఎలాగొచ్చింది? ఎప్పుడొచ్చింది? ఎందుకు వచ్చింది?
ఏరా, ఇంకా శవం తీసుకెళ్ళలేదు?
శవాన్ని తీసుకెళ్లి బావిలో పడేసి మరీ వచ్చానత్త. నాకంటే ముందొచ్చి మళ్ళీ ఇక్కడ పడుకుంది.
ఏరా, నాకే డుమ్కి ఇవ్వాలనుకుంటున్నావా? నీకన్నా ముందు రావడానికి దీనికి ఏమైనా రెక్కలున్నాయా, ప్రాణాలున్నాయా? మర్యాదగా శవాన్ని తీసుకెళ్తావా లేక కొత్త వాళ్ళని పిలిపించమంటావా?
అక్కర్లేదు, శవాన్ని తీసుకెళ్తాను.
కర్మ కర్మ. అయ్యా నామాల స్వామి, అందరికీ నేను నామాలు పెడతంటే నువ్వు నాకే నామాలు పెడుతున్నావే? అమ్మాయి అరే మళ్ళీ వచ్చిందే, అంత వింతగా ఉందే. కొంప తీసే విక్రమార్కుని ఆటాడించిన బేతాళ శవం కాదు కదా?
ఏరా, అసలు శవం తీసుకెళ్తావా లేదా?
ఇప్పటికి 2 సార్లు తీసుకెళ్లి బావిలో పడేశాను, మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకుంది.
నోర్మి, నీ కళ్ళబల్లి కబుర్లతో ఈ టెంకాయ వెంకాయ టోపీ వేద్దాం అనుకుంటున్నావా? టెంకాయ ఎగిరిపోతే జాగ్రత్త, ఎత్తు శవాన్ని.
ఈసారి నేను ఊరికే బావిలో పడేసాను, ఇంత పెద్ద రాయి నీ మెడ కట్టి మరీ పడేస్తాను. అప్పుడు ఎలా బయటకు వస్తావో చూస్తాను. అమ్మా అమ్మా,
ఈడు పుణ్యమా అని శవాల పైన ఎరగడైపోయింది.
మళ్ళీ ఎక్కడికి రా పోతాను? ఈసారి నిన్ను అంతగా ఎవడరా కొట్టానంటే కళ్ళు రాలిపోతాయి. నా దగ్గర నీ ఎత్తులు మర్యాదగా బావిలో దూకు.
నేనేం తప్పు చేశానయ్యా బాబు?
ఏం చేసావా? చచ్చిన వాడి చచ్చినట్టు బావిలో పడుండక నాకన్నా ముందెళ్ళి వెంకయ్య పంచలో పడుకుంటావా? ఒరే, ఇప్పటికే నిన్ను 3 సార్లు మోసాను రా, ఇంకెన్ని సార్లు మోయించుకుంటావు? ఇంకా మోయించుకోవాలని ఆశగా ఉందా నీకు?
నన్ను ఎప్పుడు మోసావయ్యా నాయనా?
ఒరే, నా దగ్గర బుక్కాయించకరా, ఇదేమన్నా తమాషా అనుకుంటున్నావా? ఒరే, మర్యాదగా వెళ్ళి బావిలో దూకు.
చచ్చినా దూకను.
చచ్చిందాక నేను
అమ్మ బాబా.
ఒరే, మళ్ళీ వెంకాయమ్మ పంచలోకి వచ్చావంటే నీ టెంకె పగల కొట్టి నిన్ను ముక్కలు ముక్కల కింద నరికి ఈ బావిలో కలిపేస్తాను. ఈ ఏడు కట్టలతోటి ఎలా పొలమా చెప్తాను చెప్తాను.